ప్రభుత్వం జోలికి వస్తే అంతు చూస్తాం. మహబూబ్ నగర్ ప్రజా దీవెన సభ వేదికగా cm revanth reddy హెచ్చరిక. కాంగ్రెస్ సర్కారును పడగొట్టే దమ్ము ఎవరికీ లేదని వ్యాఖ్య. పాలమూరు బిడ్డ రాష్ట్రాన్ని పాలించకూడదని ప్రశ్న. ఇప్పుడు ఈ మాట ఎవరు అంటున్నారు రేవంత్ రెడ్డి? నాకు అర్థం కాదు. ఈ మాట నీ ప్రభుత్వాన్ని కూలుస్తాను ఎవడంటున్నాడు? కేసీఆర్ కానీ బీఆర్ఎస్ పార్టీకి కానీ అవసరం లేదు. నిజంగా కూడా ప్రజలు ఎవ్వరు కూడా హర్షించడం లేదు, ఎవరు కూడా నీ వ్యవహారాన్ని హర్షించడం లేదు. వాళ్ళు కూడా కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీకి ఒక మంచి అద్భుతమైనటువంటి అవకాశం. ఎందుకంటే మీ దుర్మార్గాలను చూస్తేందుకు ప్రజలకు ఒక అవకాశం వచ్చింది. వాళ్ళకు కూడా మా ప్రభుత్వాన్ని టచ్ చేస్తే మానవ బాంబులే. నీ ప్రభుత్వాన్ని టచ్ చేసేది, నీ ప్రభుత్వాన్ని కూల్చేది ఎవరో కాదు. ఇక ఇప్పుడు నేను లెక్క చెప్తా ఇనిగా. నీ ప్రభుత్వాన్ని కూల్చేది నువ్వు పోయి మోడీతో నీ మోడీ సంక్రాంతి జరిగిన చూసినావు. వాళ్ళ కూలగొడితే గిలగొడితే మోడీ కూలగొట్టాలి. మోడీ కూలగొట్టా కానీ నువ్వు మోడీ మనిషివే కాబట్టి మళ్ళీ నీ ప్రభుత్వమే వస్తుంది. ఎందుకంటే నీ గుంపునంతా వేసుకొని నిన్న యశస్విని రెడ్డి ఎవరయ్యా ఆమె మాట్లాడింది? అవునా, ఆమె మాట్లాడుతానని అని కాంగ్రెస్ పార్టీ బీజేపీ రెండు ఒకటే, మేమిద్దరం కలిసే పోటీ చేస్తున్నాం, పొత్తుతోనే పోటీ చేస్తున్నాం అని, పొత్తుతోనే పోటీ చేస్తున్నాం అని ఆమె చెప్పనే చెప్పి. సో ఇట్లాంటి పాపం వాళ్ళకు ఎమ్మెల్యే అంటే మీనింగ్ కూడా తెలియనటువంటి వాళ్ళని తీసుకుపోయి నువ్వు ఎమ్మెల్యేలను చేసినావు. సరే ఓకే, ఆమెకి ఏం తెలియదు పాపం, అత్త ముఖం చూసి ఓట్లేసిరు పాలకుర్తి ప్రజలు, ఆ అమ్మాయికి పాపం ఏం తెలియదు. సో అట్లా ఇట్లాంటి బ్యాచ్ మొత్తం ఓ 30 మందో 25 మందో నీ గుంపు ఉన్నది. ఎట్లాగో నీ గుంపును పట్టుకొని రేపు బీజేపీలోకి పోతావు. బీజేపీ భయపెట్టో లేకపోతే అదో ఇదో చేసో ఆ బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి కొందరిని, కొంతమంది ఇదే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమందిని కేసులు పెట్టి బెదిరించి మళ్ళీ నీ ప్రభుత్వం ఏర్పడుతుంది. నీ ప్రభుత్వాన్ని ఎవడు కూలగొట్టడు. కూలగొడితే గిలగొడితే నీ దోస్తు మీ గురువు అయినటువంటి మోడీ కూలగొట్టాలి. ఒకవేళ అది కాదు కూడదు అంటే ఇక నీ ప్రభుత్వాన్ని కూలగొట్టేది ఎవరు అంటే ఇప్పుడు చెప్తా నేను. కాంగ్రెస్ సర్కారును పడగొట్టే దమ్ము ఎవరికీ లేదు, నిజంగానే ఎవరికి లేదు. ఎవరికి ఉందయ్యా అంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఉంది. ఆ పక్కనే కూర్చున్నాడు చూసినావు, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఉంది. ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఉంది. ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఉంది. ఇక ఈయనతో పాటు ఇంకొక ఆయన ఎవరున్నారు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి ఉంది. ఒకవేళ ఆడికో ఈడికో భట్టి విక్రమార్క అరుచుకుంటే ఇప్పుడే కూలిపోతుంది అనుకో, భట్టి విక్రమార్కకు ఉంది. ఈ నలుగురికి మాత్రమే నీ ప్రభుత్వాన్ని కూలగొట్టే దమ్ము ధైర్యం ఉంది, అవసరం కూడా వాళ్ళకే ఉంది. ఎందుకంటే గుంటకాయ నక్కలెక్క ఎప్పుడు చూస్తూనే ఉంటాడు మన వెంకటన్న, ఎప్పుడు దొరుకుతుందా కుర్చీ కూర్చుందాం దాని మీద, ఎప్పుడు దొరుకుతుందా కూర్చుందాం అని చెప్పేసి. సో కాబట్టి 100% ఆయన అవకాశం వస్తే వదిలిపెట్టాడు. వెంకటరెడ్డి ఫస్ట్ కూలగొడతాడు. నువ్వు పక్కనే కూర్చుంటాడు, ఈయన మాట్లాడుతుంటే ఆయన పక్కనే ఉన్నాడు. ఈయన మాట్లాడేది పాలమూరు బిడ్డ రాష్ట్రాన్ని పాలించకూడదని ఎవరిని అడుగుతా ఉన్నావు నువ్వు? ఎవరిని అడుగుతా ఉన్నావు? నీ సహచరులైనటువంటి మంత్రులను అడుగుతా ఉన్నావు. నీ సహచరులైనటువంటి మంత్రుల మీద నువ్వు అనుమాన పడతా ఉన్నావు. ఎవరికి రాష్ట్రంలో ఎవరికి కూడా నీ ప్రభుత్వాన్ని కూలగొట్టాలనేటువంటి ఆలోచన ఏ పార్టీకి లేదు. నీ పార్టీలోనే నీ పార్టీలోనే నీ అరాచకాలు భరించలేక కొంతమంది తిరగబడితే చెప్పలేము. సో కాబట్టి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూలగొడతాడు, వాళ్ళు కూలగొడితే ఉత్తమ్ కుమార్ రెడ్డి కూలగొడతాడు. రేపు పార్లమెంట్ ఎన్నికలు అయిపోయేదే ఆలస్యం, రేపు పార్లమెంట్ ఎన్నికలు లోక్సభ ఎన్నికలు అయిపోయేదే ఆలస్యము. నీ ప్రభుత్వాన్ని కూలగొట్టేది ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇదే పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇదే భట్టి విక్రమార్క. ఇంతకు మించి వేరే వాళ్ళు ఎవరు కూడా టచ్ చేయరు. వేరే వాళ్ళు ఎవరు కూడా నీ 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 తెలిసి తెలిసి బురద కదని చెప్పేసి ఆ బురదలో రాయయ్యారు. సో కాబట్టి వాళ్ళు కూలగొడితే నీ మోడీ కూలగొట్టాలి, నీ గురువు కాబట్టి. అది కూడా నీ సహకారం ఉంటే తప్పకుండా. ఎందుకంటే ఆయనకున్నదే 8 మంది, 8 మందితో ప్రభుత్వాన్ని ఫామ్ చేయడం అసలు హైలీ ఇంపాసిబుల్. ఒకవేళ కూలగొడితే నువ్వు ఎట్లా గుంపు మేస్త్రి కాబట్టి ఆ గుంపు మేస్త్రి వెనక ఉన్నటువంటి గుంపు గొర్రెల మంద గుంపు మొత్తం ఉంది ఎట్లా 30 మంది దగ్గర, ఆ గుంపునంతా వేసుకొని పోతే అయిపోయాయి. సో అట్లా ఈ 30 మంది ఆ 8 మంది 40 మంది దాకా అవుతారు. బెదిరించో అదిరించో ఈ 20 మందిని గుంజుకొస్తారు ఎట్లాగో. ఆ విధంగా వాళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పటికే మనం చెప్పేటువంటి మాటనే కాదు, వీళ్ళు చాలామంది చెప్తారు, బీజేపీ వాళ్ళు చాలామంది చెప్తారు రేపు పార్లమెంట్ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ ఏర్పడుతుంది అని చెప్పేసి. మరి ఆ డబుల్ ఇంజన్లో నువ్వే ఇంజను 100%. నేను మోడీ, నువ్వు పోయి మోడీ కాడ వంగవాడి వంగవాడి దండాలు పెట్టింది, వంగవాడి వంగవాడి ఆడ చేసింది. ఏ కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయినా పోయి గింతగానో రాసుకొని పూసుకొని తిరిగిండా ప్రధానమంత్రితోటి మోడీతోటి? ఎవరు తిరగలే, నువ్వు మాత్రమే తిరుగుతూ ఉన్నావు. ఎందుకంటే నీ రాహుల్ గాంధీ మీద కంటే కూడా నీకు మోడీ మీదనే ఎక్కువ ప్రేమ ఉంది. సో కాబట్టి ఈ విధంగా ఉంటుంది అనమాట కథ. కేంద్రంలో భాజపా ప్రభుత్వం మనకు నిధులు అవసరమైతే అనుమతులు ఇవ్వకపోతే చాకిరేవి పెట్టి చివరి దాకా ఉతికే బాధ్యత. అంత సినిమా ఉందా? మోడీని చూస్తే 1-2 చేసుకుంటావు నువ్వు. రేవంత్ రెడ్డి ఏమైనా కేసీఆర్ లెక్క భయపడకుండా ఉంటావు, నిలబడతావు చూడు మోడీతోటి. మోడీని చూస్తేనే నీకు 1-2 చెప్పకుండానే కారిపోతాయి కిందికి. ఆయన అంటే సాకిరేవి పెట్టి ఉతికారేస్తాడంట, అందరిని తొక్కుతా, మెడల పేగులేసుకొని తిరుగుతా, ఉతుకుతా. ఇంకా ఇవి బాగా నేర్చుకున్నావు, నీకు ఎవడు నేర్పిండో చదువు కానీ. ప్రధాని మోదీ రాష్ట్రాభివృద్ధికి సహకరించకపోతే తెలంగాణే కాదు దేశంలోని అన్ని రాష్ట్రాలను తిరిగి ఆయనకు వ్యతిరేకంగా ప్రచారం చేస్తా. నీకు ఏ భాష వస్తుందని తిరుగుతావు నువ్వు? ఆ తెలుగే సకా రాదు నీకు, హిందీ రాదు, ఇంగ్లీష్ రాదు, ఏ భాష రాదు, అన్ని రాష్ట్రాలు తిరుగుతాడంట. మన పోయి కేరళలో ఏదో ఉండిన సభ, సమరాగ్రినా ఏదో సభ పెట్టిరాళ్ళు, పెడితే దాంట్లో ఇంగ్లీష్ మాట్లాడిండో ఆ అద్భుత హాసలు. నా భూతో నా భవిష్యత్తు మనం ఎప్పుడు ఇన్లే ఎప్పుడు చూడలే అలాంటి ఇంగ్లీష్ మాట్లాడిండి ఈయన. ఈయనంటే రాష్ట్రంలోని అన్ని, దేశంలోని అన్ని రాష్ట్రాలు తిరిగి మోడీకి వ్యతిరేకంగా ప్రచారం చేస్తారంట. వాళ్ళకు మంచి కామెడీ పీసు, ఎంటర్టైన్మెంట్ పార్ట్ తప్ప నువ్వు ఇంకేం కాదు అంతకుమించి. ఇంకో మాట ఏమన్నాడు, కేసీఆర్ మోదీ 10 ఏళ్ళు అధికారంలో ఉన్నారు, యువకులకు కొలువులు ఇచ్చారా? పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా లభించిందా? కల్వకుర్తి, భీమా, నెట్టంపాడు, సంగంబండ, కోయిల్ సాగర్ ప్రాజెక్టులు పూర్తయ్యాయా? పరిశ్రమలు ఏర్పాటయ్యాక పాలమూరు విశ్వవిద్యాలయానికి నిధులు వచ్చాయా? అబ్బో, ఇలా నువ్వు పోనీ ఈ 3 సంవత్సరాల దీనికి సంబంధించిన ఏ అడుగు ముందు పడలేదు, 3 నెలల్లో ఇంకా 3 సంవత్సరాలైనా కానీ ఒక్క అడుగు ముందుకు పడదు, ఒక్క ఇంచు పని కూడా ముందుకోదు. చూస్తూ ఉండండి. ఇవన్నీ మాటలే. ఇగో నీ పంతనం ఏందో, ఈడ నువ్వు చెప్పిన మాటల పంతనం ఏందో గీడ కింద పెట్టినటువంటిదే అర్థమవుతుంది. వర్షాలు వల్లే గత సంవత్సరం మేము నింపలేదు, ఎండిపోయింది, కరువు వచ్చిందని చెప్పినావు కదా, నీ నోటితో నువ్వే చెప్పినావు. నీ లెగ్గు మహత్యం అది. చంద్రబాబు లెగ్గు ఎంత దరిద్రంగా ఉంటుందో, ఈ తెలుగు రాష్ట్రాలకు ఎంత దరిద్రమో రేపు ఏపీ ప్రజలకు కూడా చెప్తా ఉన్నా. చంద్రబాబు పుసుకునాడు అడుగు పెట్టాడునుకో, రేపు గెలిచిననుకో, మీరు దరిద్రాన్ని తీసుకొచ్చుకొని పెట్టుకున్నట్టు. ఈ తెలంగాణ ప్రజలు మేము చూస్తూ ఉన్నాం, ఈ దరిద్రాన్ని తీసుకొచ్చుకొని పెట్టుకున్న మీద మాకు ఏనాడు చేయనో కానీ వదులుతలేదు, ఇంకా అంతకంటే ఎక్కువ ఉంటుంది ఆడ. సో కాబట్టి అనవసరంగా ఆవేశపడకురి. చంద్రబాబు అనేటువంటి నాయకుడు ఎప్పుడు పాలకుడు కాడు, జస్ట్ మేనేజరు. రేపాడ మళ్ళా ఏపీలో గెలిచినా కానీ ఇదే మీడియాని మొత్తం పట్టుకొని ఆ కంపెనీ వచ్చింది, ఈ కంపెనీ వచ్చింది, అద్భుతం, లోకేషు, చంద్రాలు, చంద్రోదయం అని చెప్పేసి బదన చేసుడు తప్ప పని ఉండదు. ఇప్పుడు ఆడనో ఏడనో జర అమ్మఒడి అది ఇది అని చెప్పేసి కొన్ని ఇండ్లు పంపకాలు అట్లాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి ఏపీలో. అవి కూడా ఉండవు రేపన్నాడు, అది కూడా గోవింద అవుతుంది.